మానవ శరీర అంతర్భాగాల్లో మిగతా వాటితో సరి సమానమైనది నాలుక. ఇది కేవలం రుచులు తెలుసుకోవడానికి కాదు, అది మన ఆరోగ్యాన్ని తెలిపే ఒక కొలమానం కూడా. నాలుక రంగు, మృదుత్వం, తేమల ద్వారా శరీరం లోపల ఏం జరుగుతుందో బయట పెడుతుంది. అంతేకాకుండా ఎడతెగకుండా లాలాజలాన్ని పంపడం ద్వారా నోట్లోని బ్యాక్టీరియానంతా బయటకు పంపుతూ నోటిని శుభ్రం చేస్తుంది. సహజంగా లేత పింక్ కలర్లో తేమగా మృదువుగా ఉండే నాలుక ఆ వ్యక్తి ఆరోగ్యంగా ఉన్నారని తెలిపే ఒక సూచన. డాక్టర్ వద్దకు వెళ్ళినప్పుడు నాలుకను పరిశీలించడం ద్వారా డాక్టర్లు ఎనీమియా నుంచి విటమిన్ లవణాల లోపాల దాకా, డీహైడ్రేషన్ నుంచి కిడ్నీ సమస్యల దాకా నాలుకను చూడటం ద్వారానే తెలుసుకుంటారు. వీటితో పాటు రక్త ప్రసరణ స్థాయి, కొలెస్ట్రాల్ నిల్వలు, అలర్జీలు, జీర్ణాశయ సమస్యలు ఇవన్నీ బయటపడతాయి. నాలుక మీద కనిపించే ప్రధాన లక్షణాలు: నాలుక పాలిపోయినట్టుంటే రక్తంలో హెమోగ్లోబిన్ లోపాలు, ఇనుము లోపించిన ప్రోటీన్ ఉన్నాయని గ్రహించాలి. ఇవి నీరసం, నిస్సత్తువల ద్వారా బయటపడుతూ ఉంటాయి. సమతుల ఆహారం తీసుకోవడం ద్వారా ఆ లోపాలను అధిగమించవచ్చు. నాలుక ఎరుపు రంగులో ఉంటే అది విటమిన్ B12, folic acid లోపాలు ఉన్నట్లు భావించాలి. వైరల్ ఇన్ఫెక్షన్ల కారణంగా మీకు జ్వరం ఉన్నప్పుడు కూడా నాలుక ఎర్రబడుతుంది. నాలుక ఊదా రంగులో ఉంటే శరీరంలో కొలెస్ట్రాల్ నిల్వలు పెరిగాయని అర్థం. ఇది రక్త సరఫరా సరిగా లేదని తెలిపే సూచన కూడా. రక్త ప్రసరణ సజావుగా జరగాలంటే వ్యాయామాలు తప్పనిసరి. ఏమైనా నాలుక సమస్యలు ఎక్కువ కాలంగా బాధిస్తుంటే వెంటనే జనరల్ ఫిజిషియన్ను కలవడం తప్పనిసరి.